ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనల్ని నిత్యము నడిపిస్తాడు. కరువు కాలంలో దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు అంటున్నాడు. కరువులో దేవుడు మనకు సమృద్ధిని అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడు అంటున్నాడు. మనకు కావాల్సిన ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మన యొక్క ఎముకలను దేవుడు బలపరుస్తాడు. నీరు కట్టిన తోట వలె దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. ఫలింపజేసే దేవుడు అంటున్నాడు. ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు ఊట వలె ఉంటామని దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. వర్ధిల్ల చేసే దేవుడు అంటున్నాడు. ఫలింపజేస్తాడు. మనకు కావాల్సినవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనం ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మనం ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని మనం ఆధారపడే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో మనం సహవాసము కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆశ్రయించబడతాం, దీవించబడతాం. మనకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు మనకు సమృద్ధిగా దయచేసే దేవుడు అంటున్నాడు. ప్రతిదినం దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి మనం దేవుని స్తుతించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా మనము ఉండాలి. దేవుని మయపరిచేవారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించేవారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభు. మమ్మల్ని తన నిత్యం నాయన నువ్వు నడిపించే దేవుడో ప్రభా, కరువు కాలంలో మమ్మల్ని పోషించే దేవుడో నాయన, మాకు సమృద్ధిని అనుగ్రహించే దేవుడో తండ్రి నాయన, మాకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, మమ్మల్ని ఆశ్రయించే దేవుడో, వర్ధిల్ల చేయవాడో తండ్రి, అభివృద్ధిపరిచే దేవుడో నాయన, అయ్యా దీవించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా నాయన నీ మేలు చేత తను తృప్తిపరిచే దేవుడో నాయన, మహిమగలను తన్ని బలపరుస్తానన్నావు ప్రభా నాయన. అయా కరువులో తృప్తిపరుస్తానని చెప్పిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నీరు కట్టిన తోట వలె ఉంటారన్నావు ప్రభా. ఎప్పుడు నువ్వు కూర్చుండు నాయన నీటి ఊట వలె ఉంటారని వాగ్దానం చేసిన దేవుడో నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడో ప్రభా.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతిదినం ప్రభా నాయన తన సల మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీతో సహవాసం మేము కలిగి ఉండాలి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా తండ్రి నీ మాటకు లోబడేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు తండ్రి నాయన, నీకు వందనాలు ప్రభా. నువ్వు చేసిన మేలును బట్టి నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. దివారాత్రులు తండ్రి నీ మాటలు ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తనని ఎక్కువగా ప్రభా ప్రేమించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా అటు జీవితం మాకు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. యేసయ్య మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను బట్టి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించండి ఆయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థించినటువంటిగా మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.